హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు మటన్ మామిడికాయ వండబోతున్నాను. ఇది తక్కువ మసాలాలతో పుల్ల పుల్లగా మామిడికాయ దేనిలో వేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ఈరోజు మటన్ కర్రీ చేయబోతున్నాను. ఈలోగా మా దివ్య వచ్చి ఒక మామిడికాయ కోసుకొచ్చేసింది. మామిడికాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. మటన్ మామిడికాయ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయింది కదా, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకుందాం. దీనిలోనే కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగాయి. ఇప్పుడు దీనిలో క్లీన్ చేసిన మటన్ వేసేద్దాం. చూడండి, దీన్ని చక్కగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. కూరకు సరిపోయినంత ఉప్పు, అలాగే పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మటన్లోని వాటర్ మగ్గిపోవాలి. మూత పెట్టుకుందాం. చూడండి, నీరంతా కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వాలి. దీనిలో ఒక 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. మటన్ ఎక్కువసేపు ఉడకాలి కదా. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంట్లోనే చేసిన గరం మసాలా వేసుకోవాలి. ఎక్కువ మసాలాలు వేయకూడదండి, మామిడికాయ టేస్ట్ అనేది మనకు తెలియకుండా పోతుంది. ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని 14-15 విజిల్స్ వచ్చాక కూర చూసారా, చక్కగా ఉడికింది. ఇప్పుడు దీనిలో మామిడికాయ ముక్కలు వేసేద్దాం.
మామిడికాయ అనేది మనం దేనిలో వేసి వండిన మసాలా అనేది ఎక్కువ వేసుకోకూడదు. అలా వేసినట్లయితే మనకి మామిడికాయ ఫ్లేవర్ అనేది మారిపోతుంది, అంత టేస్ట్ అనిపించదు. మసాలాలు ఎప్పుడు కూడా తక్కువ వేసుకోవాలి. ఈ ముక్కలు ఉడికేంత వరకు కూడా చక్కగా ఉడికించుకుందాం. మామిడికాయ కూడా చక్కగా ఉడికిపోయింది. చూసారా, మామిడికాయ ముక్కలు కూడా కనిపించట్లేదు. ఇంతే అండి. స్టవ్ ఆపేసి కొత్తిమీర చల్లేసుకుందాం. అంతేనండి, మామిడికాయ మటన్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.